రేపే sravana budhavaram. Repu ఎవరైతే gummam పై idi ఒక్కటి చల్లుతారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది. అంతేకాదు, అలాంటి వారి ఇంటిపై ఉండే దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. sravana మాసంలో వచ్చే budhavaram రోజున ఎవరైతే గణపతిని పూజిస్తారో అలాంటి వారికి సకల దరిద్రాలు తొలగిపోతాయి. ఎలాంటి కోరిక కోరినా ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అయితే మన ఇంటి సింహద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. sravana మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రమైనటువంటిదే. sravana మాసంలో వచ్చే ప్రతిరోజు చాలా పవిత్రమైనటువంటిది. sravana మాసంలో ఎవరైతే ఈ పరిహారాలను చేస్తారో లేదా ఎవరైతే వారి ఇష్ట దైవాలను పూజిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి. సకల సౌభాగ్యాలు కూడా వారి సొంతం అవుతాయి. సిరులకి అధిపతి అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. budhavaram అంటే గణపతికి అత్యంత ప్రీతికరమైన రోజు. budhavaram రోజున, అందులో sravana budhavaram రోజున గణపతిని పూజించడం వల్ల, Repu sravana budhavaram కాబట్టి తప్పకుండా గణపతిని పూజించండి. గణపతికి కుడుములు అన్నా, లడ్డూలు అన్నా, పాయసం అన్నా, ఎర్రని మందారం పూలు అన్నా, గరిక అన్నా, గన్నేరు పూలన్నా చాలా ఇష్టం. వీటిలో ఏ ఒక్కటైనా సరే గణపతికి సమర్పించి ఓం గం గణేశాయ నమః అని 11 సార్లు జపిస్తే చాలు, మనకు ఏ కోరిక ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతుంది. అంతేకాదు, రేపు రాగి చెంబులో కొద్దిగా నీటిని పోసి కొంచెం పసుపుని వేసి అందులో ఎర్రని మందారం పువ్వుని వేసి గణపతికి ఎడమ వైపున పెట్టండి. ఇలా రేపు sravana budhavaram రోజు గణపతికి ఇష్టమైనటువంటి పసుపు మరియు మందారం పువ్వుని రాగి చెంబులో వేసి పెట్టడం వల్ల గణపతి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, మనకు ఏవైనా దృష్టి దోషాలు ఉన్నా ఆ దోషాలు అన్నీ తొలగిపోవాలి అన్న అనుగ్రహం లక్ష్మీదేవిని అలానే గణపతి యొక్క అనుగ్రహం కలగాలి అన్నా మర్చిపోకుండా ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల మన దరిద్రాలు, దోషాలు, దృష్టి దోషాలు, జాతకంలో గ్రహాలు అనుకూలించకపోవటం వంటివి తొలగిపోతాయి. మనకు ఏదైతే లక్ష్మీదేవి అనుగ్రహం కలగకుండా ఏ దుష్టశక్తి అయితే అడ్డుకుంటుందో ఆ దుష్టశక్తి యొక్క అడ్డు తగ్గిపోతుంది. ఆ అడ్డు తొలగిపోయిన వెంటనే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు కురుస్తాయి. అంతేకాదు, రేపు ఎంతో పవిత్రమైనటువంటి sravana budhavaram. sravana budhavaram అంటే గణపతికి అత్యంత ప్రీతికరం. sravana మాసంలో వచ్చే budhavaram రోజున గణపతికి కుడుములను సమర్పించిన, అలా మందారం పువ్వుతో మనం ఏ పరిహారం చేసినా గణపతి అనుగ్రహం లభిస్తుంది. దరిద్రాలు తొలగిపోతాయి. అన్నింటికంటే ముఖ్యంగా రేపు sravana budhavaram రోజున గణపతికి ఇష్టమైనటువంటి తమలపాకు. తమలపాకు అంటే గణపతికి చాలా ఇష్టం కాబట్టి ఈ తమలపాకు పైన రేపు ఒక దీపాన్ని వెలిగించాలి. ఈ ప్రత్యేకమైన దీపం అంటే లక్ష్మీదేవికి గణపతికి ఇద్దరికీ చాలా ఇష్టం. ఇంతకీ తమలపాకు పైన దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే గనక ముందుగా ఒక తమలపాకుని తీసుకోవాలి. అలా తీసుకున్న తమలపాకు పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేయాలి. అలా గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి ఆ యొక్క తమలపాకు పైన పసుపు, కుంకుమ, కొద్దిగా పచ్చ కర్పూరం వేసి కొన్ని అక్షంతలను వేసి ఆ ఆకుపైన మట్టి ప్రమిదలను పెట్టి లేదా నిత్య దీపారాధనకు వాడే దీపపు కుందులను పెట్టి అందులో కొద్దిగా చాలామంది మనలో ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. నిత్య జీవితంలో అలాంటి కష్టాలకి పరిష్కారం జ్యోతిష్యం అని మనం నమ్ముతూ ఉంటాము. అలాంటి నాకొక ఫ్రెండు ఉన్నారు. ఆమెకి కూడా చాలా రకాల చెప్పుకోలేని కష్టాలు, భరించలేని కష్టాలు, ఆర్థిక సమస్యల్లో ఉండేవారు. ఆమె నాతో ఒకసారి చెప్పింది, చాలా రకాల సమస్యలు ఉన్నాయి, ఏ పని చేసినా అన్నింటిలో కూడా అపజయాలు కలుగుతూ ఉన్నాయి, అసలు జీవితంలో చాలా రకాల సమస్యలు ఎదురవుతున్నాయి అని చెప్పినప్పుడు నేను గురువుగారి గురించి ఒక్కసారి చెప్పాను. గురూజీ శ్రీ మైసూర్ చాముండేశ్వరి దేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. ఆ గురువుగారి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అయితే తను నేను చెప్పినట్టుగానే గురువుగారిని సంప్రదించి తమ యొక్క కష్టాన్ని చెప్పుకుంది. తరువాత గురువుగారి ఒక్కసారి పూజను ఎప్పుడైతే ప్రారంభించారో తమ జీవితంలో ఒక్కసారిగా మలుపు తిరిగిపోయింది. అన్ని రకాల సమస్యలు అన్నీ దూరమైపోయాయి. ఖచ్చితంగా ఇక ఆమె జీవితంలో అన్ని సమస్యలను తొలగించుకొని ఆర్థికరీత్యా అలానే తాము ఎలాంటి పను చేపట్టినా అన్నింటిలో కూడా విజయాన్ని పొంది ఆనందంగా జీవిస్తున్నట్టు మళ్ళీ తను నాకు కలిసినప్పుడు చెప్పింది. ఇక గురువుగారి నెంబరు వచ్చి 9908224144. ఇలా మీ జీవితంలో ఏ కష్టాలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా గురువుగారు క్షణాల్లో పరిష్కారం దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఫోన్ కాల్ ద్వారానే తప్పకుండా వారి సమస్యలను పరిష్కరిస్తారు. కాబట్టి మీకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి, ఖచ్చితంగా మీ యొక్క అన్ని సమస్యలు తొలగిపోతాయి. అయితే ఆ తమలపాకు పైన మంచిగా అంటే చినుగులు, మచ్చలు, మరకలు లేకుండా ఉండే ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకు పైన గంధంతో స్వస్తిక్ గుర్తును లేదా ఓం గుర్తును వేసి ఆ యొక్క ఓం గుర్తు పైన లేదా స్వస్తిక్ గుర్తు పైన కొద్దిగా పసుపు, కుంకుమ, కొద్దిగా పచ్చకర్పూరం, కొన్ని అక్షంతలను వేయండి. అలా వేసిన దానిపైన ఒక మట్టి ప్రమిదను కానీ లేదా నిత్య దీపారాధనకు వాడే దీపపు కుందులు కానీ ఆ తమలపాకు పైన పెట్టండి. అలా పెట్టేసి ఆ తరువాత ఆ తమలపాకు పైన ఒక అంటే ఏదైనా ఒక కుందుని, దీపపు కుందుని పెట్టి ఆ కుందులో అంటే ఆవు నెయ్యి కానీ లేదా విప్ప నూనె కానీ, ఇవి రెండు చాలా శక్తివంతమైనటువంటివి.
దైవాలకి చాలా ఇష్టమైనటువంటివి. అన్నింటికంటే ముఖ్యంగా మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగించడంలో చాలా ముందుండేవి ఈ రెండు పదార్థాలు. అది ఆవు నెయ్యి, అలానే విప్ప నూనె. వీటితో దీపాన్ని ఒక్కటి వెలిగించినా కోటి దీపాలు వెలిగించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి తమలపాకు పైన రేపు budhavaram, sravana budhavaram రోజున దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించి మీ మనస్సులో ఉండే కోరికను గణపతితో చెప్పుకొని గణపతిని నామస్మరణ చేసుకోండి. మనస్ఫూర్తిగా మీ యొక్క సమస్యలు చెప్పుకుంటే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. sravana budhavaram రోజు కలబంద మొక్కను ఇంట్లోకి తెచ్చి ఈశాన్యం దిక్కున పెంచుకోవాలి. ఇలా చేస్తే ఎప్పటికీ కూడా ధనానికి లోటు ఉండదు. సిరుల వర్షం ఇంట్లో తప్పకుండా కురుస్తుంది. కలబంద అనేది అన్ని రకాల దృష్టి దోషాలను తొలగించడంలో ముందుంటుంది. అంతేకాదు, కలబంద అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈశాన్యం దిక్కు దైవాంగికమైనటువంటి స్థానం. ఈశాన్య దిక్కున మనం ఎప్పుడైతే కలబంద మొక్కను పెడతామో అప్పుడు మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఈశాన్యం దిక్కు అనేది పరమ పవిత్రమైనటువంటిది. కాబట్టి ఈశాన్యం దిక్కున రేపు sravana budhavaram రోజు కలబంద చెట్టుని పెంచడం వల్ల, పెట్టడం వల్ల, ముఖ్యంగా రేపు ఎవరైతే కలబంద మొక్కను తెచ్చి ఈశాన్యం దిక్కున పెడతారో అలాంటి వారికి ఐశ్వర్యం కలుగుతుంది. అంటే ఏదైనా కుండీలో పెట్టి ఆ కుండీని ఈశాన్యం దిక్కున పెట్టవచ్చు. ఇలా పెట్టి అక్కడ పెట్టుకునే వీలుంటే గణపతి యొక్క విగ్రహాన్ని పెట్టుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యం దిక్కుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఈశాన్యం దిక్కు లక్ష్మీ కుబేర గణపతి యొక్క స్థానంగా పరిగణించబడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈశాన్యం దిక్కు దైవాంగికమైనటువంటిది. దైవశక్తులు తిష్ట వేసుకొని కూర్చుండే దిక్కు ఈశాన్యం దిక్కు. కాబట్టి ఈశాన్యం దిక్కుని ఎప్పుడు పరమ పవిత్రంగా ఉంచుకోవాలి. బరువైన వస్తువులు, పాడైపోయిన వస్తువులు వంటివి ఈశాన్యం దిక్కున పెట్టకూడదు. అంతేకాదు, ఈశాన్యం దిక్కున ప్రతి శుక్రవారం దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే నెగటివ్ వైబ్రేషన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ మీకు ఖచ్చితంగా వస్తాయి. మీ ఇంట్లో ఆ పాజిటివ్ వైబ్రేషన్స్తో దైవశక్తి నిలకడగా ఉంటుంది. అలానే రేపు మరి budhavaram రోజు గుమ్మంపై ఏది చల్లాలో తెలుసుకుందాం. gummam అనేది చాలా ప్రధానమైనటువంటిది. ప్రతి ఒక్కరి ఇంటికి ప్రధాన ద్వారానికి తప్పకుండా gummam ఉంటుంది. ఎంతమంది ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా, ఎన్ని గదులను పెట్టుకున్నా, అన్ని గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా ఇంటి ప్రధాన ద్వారానికి మాత్రం gummam తప్పనిసరి ఉంటుంది, ఉండాలి కూడా. ఎందుకంటే గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి, అంటే మనం ఇప్పుడు ఎక్కడైనా ఎవరికైనా ఆహ్వానం పలికే సమయంలో ప్రధాన ద్వారాన్ని ఎలా అలంకరిస్తామో అదేవిధంగా లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే మన ఇంటి సింహద్వారాన్ని కూడా అలానే అలంకరించాలి.
gummam నుండే లక్ష్మీదేవి వస్తుంది. దరిద్రదేవి అయినా ఎవరైనా gummam నుండి రావాల్సిందే, మంచైనా చెడైనా. అలాంటి గుమ్మాన్ని మనం పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవటం వల్ల, gummam దగ్గర ఉండే దృష్టి దోషాలను తొలగించుకోవటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఏ ఇంటి యొక్క ద్వారం అనేది పరిశుభ్రంగా సువాసన భరితంగా అలంకారణీయంగా ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి మన ఇంట్లోకి దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి రావాలి అంటే గనక రేపు sravana budhavaram రోజు గుమ్మంపై ఇది challandi. అది ఏమిటి అంటే గనక మనకు ఎంతో శక్తివంతమైనటువంటి ఈ sravana budhavaram రోజు అంటే ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అనే సందేహం కూడా చాలామందికి వస్తుంది. అయితే ఈ పరిహారాన్ని ఉదయం 6:30 నుండి 7:30 లోపు కానీ, లేదా సాయంత్రం 6:30 నుండి 7:30 లోపు కానీ ఈ పరిహారాన్ని చేయవచ్చు. అయితే ఒక మట్టి పాత్రను కానీ, గాజు పాత్రను కానీ, రాగి చెంబుని కానీ తీసుకోండి. అందులోనే కొద్దిగా పసుపుని వేసి కొన్ని నీటిని పోసి ఒక మందారం పువ్వుని, ఒక మందారం ఆకుని వేయండి. అలా వేసి అందులోనే కొన్ని ధనియాలను వేయండి. ధనియాలు అనేవి అంటే మన యొక్క దృష్టి దోషాన్ని తొలగించడంలో చాలా ముందుంటాయి. కాబట్టి కొన్ని ధనియాలు, కొంచెం పసుపు, కొన్ని నీళ్లు, ఒక మందారం పువ్వు, మందారం ఆకు, అందులోనే ఒక చుక్క స్వచ్ఛమైన పాలు. ఈ పాల చుక్కను వేయటం వల్ల పవిత్రంగా మారిపోతాయి. ఏ నీళ్లు అయినా పాలు వేయటం వల్ల పరమ పవిత్రంగా మారిపోతాయి. కాబట్టి 2 పాల చుక్కలను వేయండి. అలా వేసి దానిని బాగా మిక్స్ చేసి ఒకసారి ఆ గ్లాస్ని గణపతి ముందు పెట్టి, అంటే గణపతి యొక్క విగ్రహం కానీ పటం కానీ ముందు పెట్టేసి మీ మనసులో కోరిక చెప్పుకోండి. ఎలాంటి చెడు నెగిటివ్ ఎనర్జీ అయినా తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అని మనస్ఫూర్తిగా గణపతిని వేడుకోండి. మనం ఏ శుభకార్యంలోనైనా ముందుగా గణపతిని పూజించడం ఆనవాయితీ. గణపతిని పూజించి చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది, అద్భుతాలు జరుగుతాయి అని, అన్నింటిలో కూడా అదృష్టం కలిసి వస్తుంది అని మన నమ్మకం. అలాంటి గణపతిని ఏది కోరుకున్నా sravana budhavaram రోజు నియమనిష్టలతో నమ్మకంగా భక్తి శ్రద్ధతో ఏది కోరుకున్నా తప్పకుండా జరుగుతుంది. ఇక మీ యొక్క దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అని వేడుకోండి. అలా వేడుకొని ఆ నీటిని తెచ్చి గుమ్మంపై challandi. అలా చల్లగా మిగిలిన నీటిని తులసి చెట్టు మొదట్లో కానీ, మీ ఇంట్లో ఉండే ఏదైనా చెట్టు మొదట్లో కానీ పోయండి. ఇలా రేపు sravana budhavaram రోజు చేయటం వల్ల దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఏదో ఒక శుభవార్త తప్పకుండా vintaru. 24 గంటల్లోనే మీకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ తప్పకుండా తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.